Hi friends, welcome back to my channel. అన్నట్టు మీ అందరికీ ముఖ్య గమనిక, ఈ దూర విద్యకు సంబంధించి ఏమైనా డౌట్స్ ఉంటే నేరుగా యూనివర్సిటీని సంప్రదించండి, లేదంటే గుర్తింపు కలిగిన స్టడీ సెంటర్స్ని సంప్రదించండి. అంతే తప్ప ఎవరో చెప్పిన మాటలు నమ్మి మోసపోవద్దు. మిత్రులారా, education కి సంబంధించి మీకేమైనా ఇన్ఫర్మేషన్ కావాలనుకుంటే, మీకేమైనా డౌట్స్ ఉంటే వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ప్లేలిస్ట్లో మీకు కావలసిన వీడియో చూడండి, మీకు చాలా ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. అలాగే నా సలహాలు ఏమైనా కావాలనుకుంటే నా టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ అవ్వండి. దానికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ నా డిస్క్రిప్షన్ బాక్స్లో ఇచ్చాను. మిత్రులారా, ఈ దూర విద్య విధానం అనేది మనకు దేవుడిచ్చిన వరం లాంటిది కాబట్టి ఈ అవకాశం అందరూ వినియోగించుకోండి. మీ అందరికీ ఆల్ the best. దూర విద్య విధానం ద్వారా పొందిన డిగ్రీలతో సాఫ్ట్వేర్ జాబ్స్కి వెళ్ళొచ్చా? అలాగే డిస్టెన్స్ లేదా ఓపెన్ విధానంలో చేసిన డిగ్రీలు మరియు రెగ్యులర్గా చేసిన డిగ్రీలు రెండు సమానమేనా అనే అంశం గురించి క్లుప్తంగా ఈ వీడియోలో డిస్కస్ చేస్తాను. మిత్రులారా, దూర విద్య విధానంలో చేసిన డిగ్రీలు లేదా ఓపెన్ విధానంలో చేసిన డిగ్రీలతో అలాగే రెగ్యులర్గా చేసిన డిగ్రీలతో కూడా హ్యాపీగా సాఫ్ట్వేర్ జాబ్స్కి వెళ్ళొచ్చు. ఏదైనా ఒక సాఫ్ట్వేర్ కంపెనీలో జాబ్ రావాలంటే మీకు కంప్యూటర్ లాంగ్వేజెస్ వస్తే చాలు. ముఖ్యంగా C, C plus plus, Java, Python ఇలాంటి కంప్యూటర్ లాంగ్వేజ్ల మీద మీకు పట్టుండాలి. ప్రజెంట్ అయితే సాఫ్ట్వేర్ కంపెనీలు కూడా మీరు చేసిన డిగ్రీలతో సంబంధం లేకుండా కంపెనీకి కావాల్సిన స్కిల్స్ పైనే ఎక్కువగా ఫోకస్ చేస్తున్నాయి, వాళ్ళనే రిక్రూట్ చేసుకుంటున్నాయి. కాబట్టి మీరు కంప్యూటర్ కోర్సులు నేర్చుకొని కమ్యూనికేషన్ స్కిల్స్ ఇంప్రూవ్ చేసుకుంటే మీరు హ్యాపీగా సాఫ్ట్వేర్ రంగంలో రాణించవచ్చు. అలాగే యూజీసీ ప్రకారం ఓపెన్ డిగ్రీలు, డిస్టెన్స్ డిగ్రీలు, అలాగే రెగ్యులర్గా చేసిన డిగ్రీలన్నీ సమానమే. ఇందులో ఎవరు కన్ఫ్యూజ్ కాకండి, ఎవరి మాటలు నమ్మకండి, సోషల్ మీడియాలో వస్తున్న వదంతులు ఏవి పట్టించుకోకండి. కాకపోతే మీరు ఎలాంటి జాబుకి వెళ్ళాలన్నా మీకు సబ్జెక్ట్స్ పైన కొంచెం నాలెడ్జ్ అవసరం. ఆ నాలెడ్జ్ పెంచుకోవడం అనేది మీ చేతుల్లోనే ఉంది. డిగ్రీ ఎలా చేశామనేది ఇంపార్టెంట్ కాదు, సబ్జెక్ట్స్ పైన నాలెడ్జ్ ఉందా లేదా అనేది చాలా ఇంపార్టెంట్. ప్రజెంట్ అయితే డిగ్రీ ఏ విధంగా చేసినా అన్ని జాబ్స్కి మీకు ఎలిజిబిలిటీ ఉంది, ఇందులో ఎటువంటి డౌటే లేదు. మీ అందరికీ ఆల్ the best. ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోలు నా ఛానల్లో చాలా ఉన్నాయి. ఒక్కసారి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీకు కావాల్సిన వీడియోస్ నా ప్లేలిస్ట్లో చూడండి. ఫ్రెండ్స్, మనం గతాన్ని మార్చలేము, కానీ భవిష్యత్తుని మార్చగలం. Thanks for watching.